ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వాక్యం. నీ ముఖ ఓకే శృంగధ్వనులు ఎరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి నీ ముఖకాంతిని చూచి వాళ్ళు నడుచుకుంటున్నారు.
శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు. యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు.
నీ నామమును బట్టి వాళ్ళు దినమెల్లా హర్షిస్తారు.
నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు.
నీ నీతి చేత వాళ్ళు హెచ్చించబడుచు ఉన్నారు.
వారి బలమునకు అతిశయాస్పదము నీవే.
అతిశయాస్పదం నీవే, నీ దయచేతనే నీవు మా కొమ్మును మా కొమ్ము హెచ్చింపబడుచు ఉన్నది.
నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది హెచ్చింపబడుచున్నది.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. నీ ముఖకాంతిని చూచి వాళ్ళు నడుచుకొనుచూ ఉన్నారు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. దేన్ని బట్టి మనం నడుచుకోవాలండి? మనం ఎలా నడవాలండి? దేవుని ముఖకాంతిని చూసి మనం నడవాలి. ఎవరి ముఖకాంతి అండి చెప్పాలి? ఎవరి ముఖకాంతి? దేవుని ముఖకాంతిని బట్టి, లేకపోతే ఆయన ముఖకాంతిని చూస్తూ మనం విశ్వాసయాత్రలో సాగిపోవాలి. అదే బైబిల్ చెప్తుంది, విశ్వాసమును కర్తయు తను కొనసాగించేవాడైన యేసు వైపు చూడాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఆయన ముఖకాంతి, ఆయన ముఖకాంతి మన మీద ఉదయించాలి. ఆయన ముఖకాంతి మన మీద ఆయన ప్రకాశింప చేయాలి. దాసుని కన్నులు యజమానుని చేతి తట్టు చూసినట్లు, ఒక దాసురాలి యొక్క కన్నులు తన యజమానురాలు చేతి తట్టు చూస్తున్నట్లు మన కన్నులు ఎల్లప్పుడూ దేవుని ముఖమనే చూడాలి. ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశించాలి. ఆయన ముఖకాంతిని చూస్తూ మనం ముందుకు సాగినప్పుడు ఆయన దయచేత మన కొమ్ము దేవుడు హెచ్చిస్తాడు. చప్పట్లు కూడా మొదలు గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ముఖకాంతిని గురించి మనం చూస్తే ప్రియులారా, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలన్నీ కనబడతాయంట. ఆమె ప్రభు కళ్ళలో కళ్ళు పెట్టి ఆయన ముఖంలో ముఖం పెట్టి మనం చూస్తే మన తల దించేసుకుంటాం. ఎందుకంటే ఆయన ముఖంలో మన రహస్య పాపాలు కనబడుతుందని బైబిల్ హెచ్చరిస్తుంది. ఏ పాపం ఇక్కడ దాగదు, ఏ పాపాన్ని మనం దేవుని ఎదుట దాచలేము. ఎందుకంటే ఆయన ముఖకాంతిలో స్పష్టంగా మనం చేసిన పాపాలను బయలుపరచబడుతుంది. జక్కయ్య ఇంటికి యేసుక్రీస్తు ప్రభులు వారు వెళ్ళారండి. యేసయ్య ఆయనకి ఏం బోధించలేదు, నీ పాపం చేసావు, తప్పు చేసావు, అక్రమం చేసావు, ఎలా సంపాదించావు? ఆస్తిపరుడి ఇంటికి వెళ్ళి బ్రదర్ మీరు ఎలా సంపాదించారని మనం అడ అడగగలుగుతామా? ఇది కష్టార్జితమేనా లేకపోతే లంచాలు ఏమైనా తీసుకు అని అడగలేము కదండి మనం. యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళి ఎలా సంపాదించావేంటని అడగలేదండి. కానీ యేసు ప్రభు ముఖకాంతిలో ఆయన ముఖకాంతి ప్రకాశిస్తుంటే ఆ ప్రకాశంలో ఆ ముఖకాంతిలో జక్కయ్య తన పాపాన్ని దాచలేకపోయాడు, తన చేసిన తప్పులు కప్పిపుచ్చలేకపోయాడండి. చివరికి వచ్చి బహిరంగంగా ఒప్పుకున్నాడు తన పాపాన్ని. ప్రభువా, ఎవరు ఎవరు ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి తిరిగి నాలుగంతలకి ఇచ్చేస్తా. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నా ఆస్తినంత పేదలకి ఇచ్చేస్తా.
యేసన్న గారు అంటూ ఉంటారు, జక్క ఇంటికి యేసు ప్రభు వెళ్ళినప్పుడు పాపం చేసేవని ప్రభు ఏం చెప్పకపోయినా ఆ ముఖకాంతిలో, ఆ ప్రసన్నతలో రహస్య పాపాలని బయటపడిపోయింది. నీ ఉండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. అందుకోసమే ప్రియులారా, ఆయన ముఖకాంతిని చూస్తూ, ఆయన ప్రసన్నతను చూస్తూ, ఆయన ముఖకాంతిని చూస్తూ వాళ్ళు నడుచుకుంటున్నారంట. అప్పుడు దేవుడు అప్పుడు వాళ్ళకి దేవుడు హర్షధ్వనులు కలిగిస్తాడు, వాళ్ళు సంతోషిస్తారు, నీతిని బట్టి హర్షిస్తారు, వారి బలమునకు అతిశయాస్పదము దేవుడై ఉంటాడు. దయచేత దేవుడు వాళ్ళని హెచ్చిస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మీరు ఆయన ముఖకాంతిని చూస్తూ వెళ్ళిపోండి, నా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీ కొమ్మును దేవుడు హెచ్చిస్తాడు, మిమ్మల్ని ఘనపరుస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు మిమ్మల్ని ఎక్కించబోతూ ఉన్నాడు, ఎక్కించబోతున్నాడు, ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో సమూయేలు చరిత్ర మనం చూస్తాం. చిన్నతనంలోనే తల్లి తను చేసుకున్న తీర్మానాన్ని బట్టి, తను చేసిన మొక్కుబడిని బట్టి ఒక పసివాడిని, పాలు విడిచిన చంటి బిడ్డను తీసుకొచ్చి దేవుని మందిలో విడిచి వెళ్ళింది. బైబిల్ చెప్తుంది, సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేశాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మన పిల్లల్ని దేవుని మందిలో పరిచర్య చేయనివ్వాలి. పిల్లల్ని చదువు చదివించండి తప్పని అనట్లా, చదివించడం కాదు. ఒక చిన్న ప్రాయంలో ఒక థర్టీన్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో పిల్లలు దేవుని మందిలో, ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల దేవుని మందిలో పిల్లలు ఉన్నారనుకోండి, సండే స్కూల్లో ఉంటూ మందిరంలో పరిచర్య చేస్తున్నారు. ట్వంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత నీ వాళ్ళ గురించి దిగులు పడాల్సిన అవసరం ఉండదంట. నేను వాళ్ళు దేవుని మందిలో పరిచర్య చేశారు కనుక, దేవుని మందిలో ఉన్నారు కనుక, ఇక్కడ అనుభవాలు నేర్చుకున్నారు కనుక అది యవన కాలంలో వాళ్ళని కాపాడుతూ వెళుతుంది. హల్లెలూయా. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. చేస్తున్నది ఏలీ దగ్గర, కానీ అది ఎవరికి పరిచర్య? దేవునికి చేసిన పరిచర్య. దేవుని ముఖకాంతిలో, దేవుని సన్నిధిలో, దేవుని ప్రసన్నతలో చిన్నప్పుడే తల్లి దేవుని ప్రసన్నతలో నా కుమారుడు ఉండాలి, దేవుని మహిమలో నా కుమారుడు పెంచబడాలి, దేవుని ముఖకాంతిని చూస్తూ నా బిడ్డ సాగిపోవాలి. నా తల్లి ఆ చంటి బిడ్డను దేవుని మందిలో ఉంచి వెళితే ఆయన ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఏపోదును ధరించుకుని అయినా సేవ చేస్తున్నాడు. ఏపోదు అంటే అది యాజకులు ధరించుకునే వస్త్రం. వాస్తవంగా ఆ షిలోహు ప్రార్థన మందిలో యాజకులు, లేవీలు ఎవరు అని మనం చూస్తే ఏలి, ఏలి కుమారులు. వాస్తవంగా వాళ్ళు ధరించుకోవాలి ఆ వస్త్రం. కానీ ఆ వస్త్రం మీద ఆసక్తి, తెల్ల బట్టల మీద ఆసక్తి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. యాజక వస్త్రాన్ని ధరించుకోవాలి.
యాజక వస్త్రం కావాలి. చిన్నపిల్లోడు యాజక వస్త్రాన్ని ధరించుకొని, ఏపోదును ధరించుకొని, ఆ ఏపోదులో ప్రియులారా రెండు రాళ్ళు ఉంటుంది, ఊరిము తుమ్మిము అనే ఒక రెండు రాళ్ళు ఉంటుంది. ఒకటి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఒకటి రెడ్ కలర్లో ఉంటుంది. ప్రియులారా, మరి బైబిల్ పండితులు చెప్తారు, దేవుడి దగ్గర విచారణ చేసేటప్పుడు ప్రభువా వెళ్ళాలా వద్దా అని ప్రభుని అడిగినప్పుడు ఎస్ అంటే దేవుడు వెళ్ళమంటే ఆ గ్రీన్ కలర్ రాయి ప్రకాశిస్తుందంట, వద్దనుకుంటే రెడ్ కలర్ రాయి ప్రకాశిస్తుందంట. దేవుని యొక్క ఆలోచన తెలుసుకుని ఆ ఏపోదును ధరించుకుని మరి ఏలి ఎదుట యెహోవాకైనా పరిచర్య చేస్తూ ఉండేవాడు. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత ఇంకా మన బైబిల్ గమనిస్తే ప్రియులారా, మందసం ఉన్న దేవుని మందిరంలో, మందసం ఉన్న దేవుని గుడారములో ఉండి ఆయన అక్కడ బలిపీఠం దగ్గర పడుకుని ఉండేవాడు. మామూలుగా నిద్రపోయేవాళ్ళు రాత్రి సమయంలో బలిపీఠం సమీపాన పడుకుంటారంట. బలిపీఠ సమీపాన పడుకునే వాళ్ళ ఆ ఉద్దేశం ఏంటంటే దేవుని స్వరం నాకు వినబడాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. బలిపీఠం దగ్గర చాలామంది పడుకుంటారంట, ఎందుకంటే ఇక్కడ పడుకుంటే దేవుడు మాట్లాడతాడు, దేవుని స్వరం వినాలి. ఆ చిన్న ప్రాయంలో, చిన్నతనంలో ఏ పోదుని ధరించుకోవాలి, దేవుని ముఖకాంతిలో నేను ఉండాలి, దేవుని స్వరాన్ని నేను వినాలి. దేవుని మాట వినాలని ఆశ ఎవరెవరికైతే ఉంటుందో వాళ్ళందరూ ఆయన ముఖకాంతిలో ఉండండి. ప్రభు తన వాక్కు పంపిస్తాడు. చప్పట్లు కూడా మాత్రం గట్టి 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 గట్టిగా. ఆశ కలిగిన ప్రాణాన్ని ప్రభు తృప్తిపరుస్తాడు. ఆశ లేని వాడిని దేవుడు కూడా ఆశీర్వదించలేడు. ఆశ ఉండాలి. ఈరోజు నేను ఒక వాక్యాన్ని తీసుకొని వెళ్ళాలి. ఈ రాత్రి నా దేవుని స్వరం నాకు వినబడాలి. ఒక మాట చాలు, ఒక్క మాట చాలు, ఆయన మాట కావాలి అని పట్టుదలతో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి ఆయన మెల్లని స్వరం వినబడుతుంది. హల్లెలూయా. ఏలి వాయిస్లో దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు సమూయేలు అని దేవుని స్వరం వినబడంగానే పరిగెత్తుకుంటూ ఏలి దగ్గరికి వెళ్ళాడు. ఒక్కసారి కాదు, సమూయేలు సమూయేలు అని పిలిచిన ప్రతిసారి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా నన్ను పిలిచారా అంటే ఆ దైవజనుడు గుర్తుపట్టి, ఓహో దేవుని స్వరం ఈయనకి బలిపీఠం దగ్గర పడుకున్నాడు కదా, దేవుని స్వరం. స్తోత్రం చెప్పడం గట్టిగా. బలిపీఠం దగ్గర ఆయన పడుకున్నాడు, స్వరం ఎక్కడి నుండి వస్తుంది తెలుసండి? అతి పరిశుద్ధ స్థలంలో ప్రియుల నిబంధన మందసం దగ్గర నుండి దేవుని స్వరం వినబడుతుంది. చెప్పండి కూడా మొదలు గట్టిగా గట్టి గట్టిగా గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. ఆ తర్వాత ఏలి యాజకుడు చెప్పాడు ఏమనంటే, చిత్తగించు ప్రభువా, నీ దాసుడు నేను ఉన్నానని చెప్పమని చెప్పాడు. ఆ తర్వాత వెళ్ళి ప్రియులారా మరలా దేవుడు పిలిచినప్పుడు, దేవుడు ప్రత్యక్షమై పిలిచినప్పుడు, చిత్తగించు ప్రభువా నీ దాసుడను అని అన్నారు. దేవుడు ఆయనతో మాట్లాడారు.
దేవుని మాట వినాలి, ఆయన ముఖకాంతిలో నడుచుకోవాలి అనే ఆశ మీకుంటే ఖచ్చితంగా నా దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడబోతున్నాడు. ఇప్పుడే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని స్వరాన్ని వింటూ ఉన్నా వింటున్నా వింటున్నా వింటున్నావు. జరగబోయే కార్యాలు దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు. నీ పట్ నీ పిల్లల పట్ల ఆయన సంకల్పించిన సంకల్పాన్ని బయలుపరచబోతున్నాడు. తన చిత్తాన్ని బయలుపరచబోతున్నాడు. అంతేకాదండి, సమూయేల్ని ఆశీర్వదించిన దేవుడు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఆయన కీర్తి విస్తరించినట్లు వ్యాపించినట్లు నిన్ను నా దేవుడు హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు సమూయేలు గుడారంలో ఉండేవాడు, దేవుడు ప్రత్యక్ష గుడారంలో, లేకపోతే దేవుని గుడారంలో ఉండేవాడు. ఆ తర్వాత కాలం ప్రియులారా, సమూయేలు ఎక్కడెక్కడికైతే వెళ్తాడో అక్కడంతా దేవుడు అతనితో ఉండేవాడు. ఆమేన్ చెప్పండి గట్టి. మనం దేవునితో ఉంటే దేవుడు మనతో ఉంటాడు. హల్లెలూయా. మీరు ఆయన ముఖకాంతిలో నడుచుకుంటే మీరు ఎక్కడెక్కడికైతే వెళ్తారో అక్కడంతా ప్రభు మీతో పాటు రాబోతున్నాడు. హల్లెలూయా. గుడారములో ఆయన నివసించే దేవుడు కాదండి, సమూయేలుని ఒక గుడారముగా ప్రభు మార్చేశాడు. సమూయేలు ఎక్కడెక్కడైతే ఉంటాడో అక్కడంతా ప్రభు ఉంటాడు. నేను విశ్వసిస్తున్నాను, ఈ రాత్రి ప్రార్థన ముగించుకుని మీరు వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళు ప్రతి స్థలములో నా ప్రభు నిన్నే ఒక గుడారముగా మార్చబోతున్నాడు. గుడారముగా మార్చి నీలో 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 నివసించబోతున్నాడు. నీతో నివాసం చేయబోతున్నాడు. నీతో సంచరించబోతున్నాడు. హల్లెలూయా. అన్ని విషయాలు నా దేవుడు నిన్ను ఘనపరిచి ఆశీర్వదించి నడిపించునుగాక. మనం ఆయన ముఖకాంతిని చూచి నడుచుకోవాలి. Praise the Lord. ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఆయన దయచేత మనల్ని హెచ్చిస్తాడు. హృదయానందంతో ప్రభు మనల్ని నింపుతాడు. ఆయన నామాన్ని బట్టి మనం హర్షిస్తాం. మన బలానికి ఆయనే అతిశయాస్పదముగా మార్చబడతాడు. హల్లెలూయా.